ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మిమ్మల్ని యూనివర్స్ ఎందుకు మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి తీసుకువచ్చింది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలన్నా, నేమ్ న్యూమరాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని సరిపడా మీ నేమ్ ఉందా లేదా అండ్ ఏమైనా చేంజెస్ చేసుకోవాలనుకున్నా ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ 15 years experience ఉన్న పర్సన్ ఉన్నారనమాట, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ ఉన్నారు. సో చాలా 15 years experience and చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, చాలా బాగా చెప్తారనమాట. సో మీకు నేమ్ ఏమైనా కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము న్యూమరాలజీ పరంగా మీకు ఏమైనా జాతకం చెప్పించుకోవాలనుకున్నా, ఒకసారి కన్సల్ట్ అవ్వాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న డీటెయిల్స్ అనేవి ఉన్నాయి, నెంబర్ అనేది ఉంది, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి అంటే మీ మనసులో మీ పార్ట్నర్ ఉంటారు కదా, మీ పార్ట్నర్ అసలు యూనివర్స్ ఎందుకు మీ లైఫ్లోకి తీసుకువచ్చింది? మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి తీసుకొచ్చిందా, లేకపోతే అసలు ఎందుకు మీ ఇద్దరిని కలిపింది యూనివర్స్? మీది ఏమైనా కార్మిక్ రిలేషన్షిప్పా, పాస్ట్ లైఫ్లో ఉన్న కర్మ క్లియర్ చేయడానికి మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి తీసుకొచ్చిందా, లేకపోతే సోల్మేట్సా? దీనికి సంబంధించిన రీడింగ్ అసలు ఎందుకు వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు, మీ లైఫ్లోకి యూనివర్స్ ఎందుకు తీసుకొచ్చింది చూద్దాం. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ రీడింగ్ అనేది యాక్యురేట్గా కనెక్ట్ అయినట్టు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం యూనివర్స్ మీ ఇద్దరిని ఎందుకు. 5 of Cups, Six of Cups, Justice, King of Swords, the Tower, Page of Wands, Four of Cups, Ace of Cups, Two of Wands, the Star, Ten of Cups, Death, Strength, Six of Wands, Nine of Wands. So మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి ఎందుకు తీసుకొచ్చింది యూనివర్స్ అంటే, మీ పార్ట్నరుకి మీకు మధ్య రిలేషన్ కూడా చాలా స్ట్రాంగ్ రిలేషన్షిప్ అనమాట మీ ఇద్దరిది కూడా. అంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లో మేబీ నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కంపల్సరీ నో కండక్ట్ సిచ్యువేషన్లో ఒక సడన్ చేంజ్ అనేది ఉందన్నమాట. మీ పార్ట్నర్ కావాలనే ఒక చిన్న ఇష్యూ వల్లనే దాన్ని పెద్దగా చేసుకుని అసలు అక్కడ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అయితే కాదు, సడన్ గా అయిపోయింది అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు వీళ్ళు మీ లైఫ్లోనే వెళ్ళిపోతారని కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారని కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారని కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మీ ఇద్దరు రిలేషను చాలా స్ట్రాంగ్ రిలేషను. అండ్ మీ ఇద్దరి రిలేషన్ కూడా మోర్ దెన్ 2 ఇయర్స్, అంటే చాలా ఎక్కువ ఇయర్స్ నుంచి, కొంతమందికి 4 years, 5 years, 10 years, 15 years, 20 years relationship కూడా ఉందన్నమాట. ఇంత మంచిగా అర్థం చేసుకునే పర్సన్, మీరు ఒకళ్ళంటే ఒకళ్ళని మంచిగా ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, ఒకరంటే ఒకళ్ళకి బాగా తెలుసు, బాగా అర్థం చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అయితే, కానీ మీ పార్ట్నర్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఇష్యూస్ వచ్చి సడన్ గా మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్ లో నుంచి బయటకు వెళ్ళడం అయితే జరిగింది. అండ్ మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ అనేది మీరు స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీద మీకు అంత నమ్మకం ఉందన్నమాట. వెళ్ళిపోయినా కూడా లేదు మళ్ళీ తిరిగి వస్తారు, నేనంటే ఇష్టమైతే ఉంది, మా ఇద్దరు రిలేషను వన్ వీక్ లో 1 మంత్ లో ఉన్న రిలేషన్షిప్ కాదు, మోర్ దెన్ 2-3 ఇయర్స్ పైనే ఉంది, మా ఇద్దరి మీద అంత నమ్మకం ఉంది, మా రిలేషన్ మీద అంత నమ్మకం ఉందని మీరు స్ట్రాంగ్ గా బిలీవ్ చేసి వెయిట్ చేస్తున్నారనమాట మీ పార్ట్నర్ గురించి. కానీ అదొక న్యూ బిగినింగ్ కూడా రాబోతుంది అనమాట. ఎందుకంటే మీ పార్ట్నరు ఎలా అయితే సడన్ గా వెళ్ళిపోయారో అలానే ఒక న్యూ బిగినింగ్ కూడా మళ్ళీ మీ లైఫ్ లోకి రీఎంట్రీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ విష్ ఏదైతే ఉందో, మీ విష్ మేబీ కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య గొడవ అనేది చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల కూడా జరిగి ఉండొచ్చు. సో దాన్ని మీరైతే 100% బిలీవ్ చేస్తున్నారు, నా పార్ట్నర్ మళ్ళీ నా కోసం తిరిగి వస్తారు. యూనివర్స్ ఎందుకు కలిపిందంటే మీ పార్ట్నరు మీ ఇద్దరిది ఒక ఈ రిలేషన్ ఏదైతే ఉందో ఈ రిలేషన్ అంత ఈజీగా బ్రేక్ అయ్యే రిలేషన్ అయితే కాదనమాట. ఎందుకంటే మీ ఇద్దరికి నిజంగా ఈ రిలేషన్ అంత ఈజీగా బ్రేక్ అయ్యే రిలేషన్ అయితే మీ పార్ట్నర్ ఇన్ని సంవత్సరాలు మీ లైఫ్ లోకి అంత మంచిగా అయితే ఉండరు. మీ ఇద్దరు వస్తూనే ఉన్నాయి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లు ఉన్నాయి, ఇద్దరు గొడవ పడుతూనే ఉన్నారు, మళ్ళీ కలుస్తూనే ఉన్నారు, ఒకరికొకరు అర్థం చేసుకుంటూనే ఉన్నారు, మళ్ళీ సేమ్ రిపీట్ అవుతానే ఉంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నా మరి బ్రేక్ అవ్వలేదు అంటే మీ రిలేషను అది మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది అది లైఫ్ టైమ్ గా ఉంటుంది కాబట్టే మేబీ ఇప్పుడు మీ పార్ట్నర్ కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు, నోకన్నా సిచ్యువేషన్ లో ఉండి ఉండొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ రిలేషన్ లో ఉండి ఉండొచ్చు. కానీ ఆ రిలేషన్ కానివ్వండి, మీ మీద చూపించిన ఎఫెక్షన్ కానీ అవి మాత్రం ఎప్పటికీ పర్మనెంట్ గా ఉంటాయి అన్నమాట. మీ మీద మీ పార్ట్నర్ చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ ఇప్పుడు వాళ్ళ లైఫ్ లో ఎంత మంది వచ్చినా, మేబీ మీ పార్ట్నర్ లైఫ్ లో ఎంత మంది ఉన్నా కొంచెం మీ పార్ట్నర్ కొంచెం అగ్రెసివ్నెస్ పర్సన్ అయినా కూడా, వాళ్ళ మాటలు కొంచెం కఠినంగా ఉన్నా కూడా వాళ్ళ ఎఫెక్షన్ అండ్ ప్రేమ అనేది, మీరు చూపించిన ప్రేమ అండ్ కేరింగ్ అనేది వాళ్ళని చాలా చాలా వీక్ పాయింట్ అనేది చేస్తుంది అనమాట. మీతో మాట్లాడితే కానివ్వండి, మీతో ఉంటే కానివ్వండి, వాళ్ళకి టైం అనేది కూడా తెలియదు అనమాట. అంత ఎడిక్ట్ అయిపోతారు మీకు, అంత మీ ప్రేమకి కానీ ఎఫెక్షన్ కానీ. ఎందుకంటే వాళ్ళ లైఫ్ లో మీరు చూపించినంత ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ ఎవరు చూపించలేదు కాబట్టి. సో మీ ఇద్దరు రిలేషన్ లాంగ్ టర్మ్ గా ఉండే రిలేషన్షిప్పే. అందుకే మీరు మీ పార్ట్నర్ అనేది మీ లైఫ్ లోకి రావడం అయితే జరిగింది. కానీ పాస్ట్ లో మరి అసలు వచ్చారు, ఇన్ని రోజులు ఎంత మంచిగా ఉన్నారు, మళ్ళీ వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తారో రారో అని మీరు భయపడుతున్నారు, జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా బాధపడుతున్నారు అనమాట. కానీ మీకు న్యాయం చేయడానికి మీ సైడ్ నుంచి మేబీ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఎక్కువ లాంగ్ టర్మ్ గా ఉంది కాబట్టి మీ పార్ట్నరు కొంతమంది అంటే కొన్ని ప్రామిసెస్ చేసి ఉండొచ్చు, మళ్ళీ దూరంగా వెళ్ళినా కూడా అవన్నీ కూడా మళ్ళీ గుర్తుకు వచ్చి లేదు వీళ్ళకి నేను అన్యాయం చేయకూడదు అని చెప్పి మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్ లోకి తిరిగి వచ్చి మీకు న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారు. అండ్ ఒకవేళ మేబీ కొంతమంది మ్యారేజెస్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కానివ్వండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, కంపల్సరీ కాంటాక్ట్ అవుతారు. మళ్ళీ తిరిగి వచ్చి ముందులాగా మీతో ఉంటారని కాదు, కాంటాక్ట్ అయితే అవుతారు. కానీ చెప్తారన్నమాట, మేబీ ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ లో ఉండడం వల్లే నేను ఇలా ఉన్నానని చెప్పి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం కానివ్వండి, మీకు 100% మీకు న్యాయం చేసినా చేయకపోయినా జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు ఉంది అని వాళ్ళు తెలుసుకుని మీకు రియలైజ్ అయ్యి మీ లైఫ్ లో ఇందుకు వచ్చినందుకు మిమ్మల్ని మీ లైఫ్ ని స్టక్ చేసే మోడ్ లో ఉంచకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్ లోకి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కానివ్వండి, కొంతమందికి న్యాయం చేయడం కానివ్వండి జరుగుతుంది. కొంతమంది ఏంటంటే చెప్పడం కానీ, అంటే మళ్ళీ మళ్ళీ మీ లైఫ్ లోకి వచ్చి ఇది నా సిచ్యువేషన్, దానివల్ల నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది, సో మీరు అర్థం చేసుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళు మీతో చెప్పడం కానీ జరుగుతుంది. మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కు కూడా చాలా మంది ఇది కంపల్సరీ రిలేషన్షిప్ పార్ట్నర్ గురించి అని కాదు, ఫ్రెండ్షిప్ కి సంబంధించింది కూడా. సో ఈ రిలేషన్ అనేది ఒక యూనివర్స్ మిమ్మల్ని కలిపింది అనమాట. యూనివర్స్ బ్లెస్సింగ్ తోనే మీరు మీ లైఫ్ లో మీ పార్ట్నర్ అనే వాళ్ళు మీ లైఫ్ లోకి వచ్చారు. మీ ఇద్దరు ఇప్పుడు మీరు చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్ దూరంగా ఉండడం వల్ల. అక్కడ మీ పార్ట్నర్ కూడా దూరంగా ఉండడం వల్ల బాధపడుతున్నారు. ఎందుకంటే కానీ మరి బాధ పడుతున్నప్పుడు మరి రావచ్చుగా అనొచ్చు, కానీ వాళ్ళకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, కొన్ని బౌండరీస్ అనేవి వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. వాళ్ళ చుట్టూ కొన్ని బౌండరీస్ ఉండడం వల్ల వాళ్ళు కొంచెం రావడానికి ఆలోచిస్తున్నారు. సో తప్పకుండా వాళ్ళు ఆ బౌండరీస్ ని క్లియర్ చేసుకుని మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. అలాగే మీరు వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ కోసము. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు సడన్ గా ఇలా ఎందుకు అయిపోయింది, ఎందుకు వెళ్ళిపోయారు, ఎందుకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారు, అసలు ఇలాంటప్పుడు నా లైఫ్ లోకి ఎందుకు రావడము అన్ని మీరు చాలా స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తున్నారు, పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. సో తప్పకుండా మీ పార్ట్నర్ అనే వాళ్ళు మీ లైఫ్ లో ఒక, అంటే మీరు మీ పార్ట్నర్ కి కానివ్వండి, మీ పార్ట్నర్ మీకు కానీ ఒక లక్ అన్నమాట. మీరు వాళ్ళ లైఫ్ లో ఉండడానికి కానీ, వాళ్ళు మీ లైఫ్ లో ఉండడం కానివ్వండి, మీరు వాళ్ళ లైఫ్ లో ఉన్నన్ని రోజు వాళ్ళకి చాలా హ్యాపీగాను ఉంది, వాళ్ళ లైఫ్ లో సక్సెస్ అనేది వచ్చింది, అన్ని రకాలుగా కూడా బాగుంది. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ లైఫ్ లో ఉండడం వల్ల, వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు కొన్ని కొన్ని ఫెయిల్యూర్స్ చూడడం కానివ్వండి, వాళ్ళ లైఫ్ లో కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయడం కానివ్వండి, ఇవన్నీ చూస్తున్నారు. సో మీ పార్ట్నర్ మీరు కలవడానికి రీజన్ ఏంటంటే మీ పార్ట్నర్ లైఫ్ లో ఒక తెలియని హ్యాపీనెస్ అండ్ సక్సెస్ ని తీసుకురావడానికి మాత్రమే మీ ఇద్దరిని లైఫ్, మీ పార్ట్నర్ ని మీ లైఫ్ లోకి మీ ఇద్దరిని కలిపింది అనమాట. మీ ఇద్దరి రిలేషన్షిప్ కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ తోనే ఉందన్నమాట. అంటే మీ పార్ట్నర్ మెంటాలిటీ ఏంటంటే చాలా చిన్న పిల్లల మనస్తత్వం అన్నమాట. చిన్నపిల్లలు ఎట్లా అయితే ఎలా ఉండాలనుకుంటారో, ఇప్పుడు మనమైనా కూడా అందరి దగ్గర మనకు నచ్చినట్టు ఉండలేము. మేబీ అది కొంతమంది దగ్గర ఉండగలుగుతారు, అది ఫ్రెండ్స్ దగ్గర ఉండాలనుకున్న ఫ్రెండ్స్ దగ్గర ఉంటారు, పార్ట్నర్ దగ్గర ఉండాలనుకున్న పార్ట్నర్ దగ్గర ఉంటారు. సో ఎవరికి నచ్చిన వాళ్ళ దగ్గర, నచ్చిన వాళ్ళ దగ్గర మాత్రమే వాళ్ళకు నచ్చినట్టు మాట్లాడతారు. మిగిలిన వాళ్ళందరి దగ్గర అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా కొన్ని హైడ్ చేసుకుంటారు, కొన్ని ఇష్టాలు బయటకు చెప్తారు, కొన్ని ఇష్టాలు బయటకు చెప్పరు, మొహమాట పడుతూ ఉంటారు, ఇట్లా ఉంటారు. కానీ మీ పార్ట్నర్ ఎలాంటి పర్సన్ అంటే మీ దగ్గర ఒక చిన్న పిల్లల్లాగా బిహేవ్ చేస్తారన్నమాట. వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు మీరు, ఎందుకంటే మీ మీద అంత నమ్మకం అనమాట. మీరు ఎలా ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తారు, మీ దగ్గర ఎలా అంత ఫ్రీడమ్ మీరు వాళ్ళకి ఇస్తారన్నమాట. దాని వలన మీ పార్ట్నర్ ఏంటంటే అలాంటి చిన్న చిన్న మెంటాలిటీ ఉంది కాబట్టి మీ పార్ట్నరు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఒక మంచి అంటే ఒక మంచి మదర్ టైప్, అంటే అది మీ అబ్బాయి అవనివ్వండి, ఆ అమ్మాయి అవనివ్వండి, ఒక మంచి మదర్ లాగా మీరు చూసుకుంటారు. అన్నింటిని యాక్సెప్ట్ చేస్తారు, కోపడినా తట్టుకుంటారు, బాధపడుతున్నా ఓదారుస్తారు, అన్ని రకాలుగా కేరింగ్ తీసుకుంటారు, ఎఫెక్షన్ చూపిస్తారు, లవ్ చూపిస్తారు. మీరు వాళ్ళ లైఫ్ లో ఉండడం వల్ల వాళ్ళ నెంబర్ 1 పొజిషన్ లోను అన్ని రకాలుగా కూడా బ్యాలెన్స్ చేసుకోగలగరు అన్న విధంగా వాళ్ళు ఆలోచించ ఉందన్నమాట. అంటే యూనివర్స్ మీ ఇద్దరిని కలపడానికి రీజన్ ఏంటంటే మీ పార్ట్నర్ ని సక్సెస్ కి తీసుకురావడానికి మాత్రమే మీరు వాళ్ళ లైఫ్ లోకి ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీ ఇద్దరిని యూనివర్స్, మరి వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంది, మరి మన లైఫ్ అంటే మీరు కూడా మీ పార్ట్నర్ వచ్చినాక చాలా హ్యాపీగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తా ఉన్నారు. గొడవలు అవుతానే ఉన్నాయి, గొడవలు అవ్వలేదని కానీ కాదు, కానీ మీకంటూ ఒక లైఫ్ పర్పస్ ఉంది, వీళ్ళు నా లైఫ్ లో ఉండడం వల్ల నాకంటూ ఒక హ్యాపీనెస్ ఉంది అన్న ఫీలింగ్ అనేది మీ లైఫ్ లోకి తీసుకొచ్చారనమాట. సో యూనివర్స్ మీకు ఇద్దరిని కలపడానికి రీజన్ ఏంటంటే ఇదే అనమాట. సో చూద్దాము మీ పార్ట్నర్ ఫీలింగ్స్, లవ్ ఫీలింగ్స్ చూద్దాం. Departure, dependence, death, milestone, complaint, regret, cross road. మీ పార్ట్నర్ ఏంటంటే మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి మీ లైఫ్లో వెళ్ళిపోయారు. అంటే చిన్న చిన్న మిస్టేక్స్ వలన వెళ్ళిపోవడం అయితే జరిగింది. మీరు చూపించిన కేరింగ్, ఎఫెక్షన్ ఇవన్నీ మర్చిపోయి చాలా మిమ్మల్ని బాధ పెట్టి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే మీకు మీ పార్ట్నర్ అంటే పిచ్చి ప్రేమ అనమాట. వాళ్ళు దూరంగా ఉన్నా మాట్లాడకపోయినా ఆ పెయిన్ అనేది మీరు తీసుకోలేకపోతున్నారు. వాళ్ళకి కూడా తెలుసు, తెలిసి కూడా వాళ్ళు దూరంగా ఉన్నారంటే వాళ్ళకి ఏంటంటే ఎటు ఎటు రాలేని సిచ్యువేషన్ లో ఉండడం వల్ల మీ పార్ట్నరు అదొక చిన్న వంకలాగా పెట్టుకుని మీరు పార్ట్నర్ అనే వాళ్ళు మీ లైఫ్ లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. Dependence, I'm addicted to you, can't stop missing and loving you. Me పార్ట్నర్ మీరు అంత ఎడిక్ట్ అయిపోయారు. ఎంతంటే వాళ్ళతో మాట్లాడకపోతే ఆ పెయిన్ అనేది నంబర్ ఎప్పుడు కూడా కళ్ళల్లోంచి ఆటోమేటిక్ గా కన్నీళ్ళు రావడము, వాళ్ళ గురించి పదే పదే పాస్ట్ లో జరిగిన మెమరీస్ అన్ని కూడా గుర్తు చేసుకోవడము, ఏడుస్తూ ఉండడం, అసలు ఎందుకు ఇలా అయిపోయింది లైఫ్ అని చెప్పి మీరు బాధపడుతూ ఉన్నారు. సో యూనివర్స్ ని చాలా చాలా దేవుళ్ళని కానివ్వండి, యూనివర్స్ ని కానివ్వండి, అందరినీ కూడా ప్రే చేస్తా ఉన్నారు. మా ఇద్దరిని కలుపు, మళ్ళీ మన లైఫ్ లోకి రావాలి, మళ్ళీ మేమిద్దరం మంచిగా ఉండాలి, మేమిద్దరం బాగుండాలి అని మీరు అనుకుంటున్నారు. సో తప్పకుండా మీ పార్ట్నర్ కి చాలా సార్లు మీరు ఫైనాన్షియల్ గా కూడా హెల్ప్ చేసిన పర్సన్స్ అయితే మీరు అయ్యారు. ప్రతిసారి కూడా మాక్సిమం మెంబర్స్ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారనమాట. వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా కావాలంటే మనీ అడ్జస్ట్ చేయడము, ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారంటే వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని ఆలోచించకుండా ప్రతిసారి మీరు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. మరి రిటర్న్ హెల్ప్ వచ్చిందా అంటే 99% రిటర్న్ హెల్ప్ అనేది రాలేదు. అంటే ప్రతిసారి కూడా ఏదో ఒక రీజన్ చెప్పడము, మీరు కూడా ఏంటంటే నా పార్ట్నర్ బాధపడుతుంటే నేను ఎలా హ్యాపీగా ఉండగలను, నా పార్ట్నర్ ప్రాబ్లమ్స్ లో ఉంటే నేను ఎలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఉండగలను అని చెప్పి మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ కి సపోర్టింగ్ గా ఉన్నారు, హెల్ప్ అనేది చేసుకున్నారు. కానీ వాళ్ళు అది గుర్తుపెట్టుకున్నారా గుర్తుపెట్టుకోలేదంటే వాళ్ళు సమ్ టైమ్స్ చాలా సార్లు కూడా వాళ్ళు అది గుర్తుపెట్టుకునే విధంగానే చేసుకున్నారనమాట. Departure, I'm leaving you from your life for many reasons. Me partner ఏంటంటే కావాలనే వెళ్ళిపోయారు. ఏంటంటే చిన్న అంత పెద్ద ఇష్యూ కూడా కాదు, ఆల్రెడీ నేను ఇందా చెప్పాను కదా, అంత పెద్ద ఇష్యూ కాదు, మీతో దూరంగా ఉండి వెళ్ళిపోయేంత రిలేషన్షిప్ కూడా కాదు. ఎందుకంటే మీది చాలా లాంగ్ రిలేషన్షిప్. లాంగ్ రిలేషన్షిప్ అనేది ఏదన్నా వెళ్ళిపోవాలని అనుకున్నప్పుడు ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలి. మనం ఏదైనా ఎవరి లైఫ్ లోకైనా వచ్చినప్పుడు అయినా కూడా మనం ఎన్ని ఏదో వచ్చేసాం కదా, ఇప్పుడు ఇష్టం ఉంది కదా అని చెప్పి ఎవరి లైఫ్ లోకి ఎంట్రీ ఇవ్వద్దు. ఎవరి లైఫ్ లోకి ఎంట్రీ ఇచ్చినా కూడా ఉన్న తగిలితేనే ఉండండి, లేకపోతే పక్కకు వచ్చేసేయాలి. స్టార్టింగ్ లోనే వాళ్ళని ఎడిక్షన్ లో పెట్టేసి వాళ్ళ లైఫ్ ని నాశనం చేసేసి వాళ్ళని మీరు లేకపోతే ఉండలేనట్టుగా చేసేసి ఎడిక్షన్ లో పెట్టేసినాక మీరు సైలెంట్ గా మీ లైఫ్ లో నుంచి బయటకు వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే అంత పెద్ద ఇష్యూ కాకపోయినా వెళ్ళిపోయారు, మీరు బాధపడతారని చాలా తెలుసు అనమాట. మీరు వాళ్ళే వీక్నెస్ అనమాట మీకు, మీ పార్ట్నరే. మీ పార్ట్నరే మీకు వీక్నెస్ అయినా కూడా మీరు మీ పార్ట్నరే మీకు వీక్నెస్ అయినా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి నేను ఎంత చేశాను, వీళ్ళు నాకు ఎందుకు ఈ పెయిన్ ఇస్తున్నారు అని చెప్పి ఇన్ని సంవత్సరాలు వీళ్ళు అర్థం చేసుకున్నది ఇంతేనా, ఎందుకు ఇంత బాధ, ఎందుకు ఇంత పెయిన్ ఎందుకు ఇస్తున్నారు, ఎంత బాధపడుతున్నా కూడా కన్నీళ్ళు ఎందుకు ఆగట్లేదు అన్న విధంగా మీరు ఆలోచించుకుంటున్నారు. ఎప్పుడు కూడా అంటే మీరు ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఉన్నా కూడా మీరు వాళ్ళని అర్థం చేసుకోవడమే కానీ వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకున్నది ఒక 20% కూడా లేదనమాట. మీరు వాళ్ళ గురించి ప్రతి విషయంలో కూడా అడ్జస్ట్ చేసుకోవడము, అలవాటు చేసుకోవడము, మీకు వాళ్ళ ఇష్టాలు మీ ఇష్టాలుగా మార్చుకోవడము, వాళ్ళకి నచ్చనివి మీరు వదిలేసుకోవడము, మీకు ఇష్టమైనా కూడా ఇలా మీరు వాళ్ళకి తగ్గట్టుగా మీ లైఫ్ని మీరు మౌల్డ్ చేసుకున్నారు. ఈవెన్ చెప్పాలంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది వీళ్ళ కోసం నేను ఇంత చేశానే, మరి నా కోసం వీళ్ళు చిన్న చిన్నవి కూడా చేంజ్ చేసుకోలేకపోయారే అన్న ఫీలింగ్ కూడా మీకు వస్తూ ఉంటది అనమాట. అయినా కూడా వాళ్ళు అంత కేరింగ్ గా అఫెక్షన్ గా చూపించరు. ఏంటంటే ఆ మాటల్లో కానివ్వండి, ఆ చేతల్లో కానివ్వండి, కొంచెం కేర్లెస్ గా ఉంటూ ఉంది మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్న అంటే ఉన్నప్పటి నుంచి కూడా, ముందు నుంచి కూడా, ఉండేదానికన్నా ముందు కూడా. I'm really sorry for my words and action. Sometimes ఏంటంటే మీ పార్ట్నరు చాలా రాంగ్ వర్డ్స్, అంటే అగ్రెసివ్నెస్ కి తను ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా తన వాళ్ళ కంట్రోల్లో లేకుండా మిస్ వర్డ్స్ అనేవి మాట్లాడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడము, మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుని మాట్లాడడం కానీ ఇవి చాలా చేశారనమాట. సో తొందరలోనే తప్పకుండా తను రిగ్రెట్ అనేది ఫీల్ అవుతారు. And our love is stronger than the distance between us. And మీరు ఇద్దరి డిస్టెన్స్ మాక్సిమం మెంబర్స్ ఒక 60 to 70% members long distance relationship అనమాట. వెంటనే వెళ్ళి పక్కనే ఉండి లేకపోతే కాలేజ్ మేట్స్, కొలీగ్స్ ఇలా కాదనమాట. కొంచెం లాంగ్ డిస్టెన్స్ లో ఉండి రెగ్యులర్ గా కలవలేని సిచ్యువేషన్ ఉన్న పర్సన్స్ అనమాట. ఎక్కువగా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా కమ్యూనికేట్ అయ్యే పర్సన్స్ అనమాట. అయినా కూడా మీకు ఏమనిపించిందంటే మీకు ఎప్పుడు అనిపించలేదు అనమాట మేము లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లో ఉన్నాము, పక్కనే ఉంటే బాగుండు, ఇలాంటివి కూడా మీకు ఎప్పుడు అనిపించలేదు. అంత బాగా మీ ఇద్దరు ఈ కొన్ని ఇయర్స్ నుంచి ఉన్న జర్నీ అనేది అంత బాగా కనెక్ట్ అయిపోయారు. మీరు డే అండ్ నైట్ మాట్లాడుకున్న విధంగా కూడా మాట్లాడుకున్నారు అనమాట. Regret, I'm really sorry for my words and actions. Me partner కూడా తను రిగ్రెట్ ఫీల్ అవుతారు అనమాట. తప్పకుండా తను చేసిన పనికి కానీ తన యాక్షన్స్ కి కానీ తప్పకుండా తను రియలైజ్ అయ్యి మీకు సారీ చెప్పి మీ లైఫ్ లో మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలైతే అనుకుంటున్నారు. సో ఎక్స్పెక్టేషన్స్ మీరు కంపల్సరీ వెయిట్ చేస్తున్నారు తన నుండి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉంటే కనుక బ్లాక్ చేసుకుని ఉంటే కనుక బ్లాక్ లో నుండి తీయాలి, మళ్ళీ నాకు అపాలజీ చెప్పాలి, నాది తప్పు అయ్యింది, ఇంకోసారి అలా చెయ్యను అని చెప్పి మీకు I love you చెప్పి మళ్ళీ ఫ్రెష్గా మీ ఇద్దరి జర్నీ అనేది స్టార్ట్ చేయాలని మీరు 100% కోరుకుంటున్నారు. సో తొందరలోనే అది వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని, వాళ్ళకున్న కన్ఫ్యూజన్లో నుంచి క్లియర్ చేసుకుని, వాళ్ళ ప్రాబ్లం లేదు వీళ్ళు లేకపోతే వీళ్ళు నాకు 100% నాకు జెన్యున్గా ఉన్నారా లేదా, వీళ్ళకి నేను ఏం చేశానని చెప్పి వాళ్ళు రిగ్రెట్ అనేది ఫీల్ అవుతారు. తప్పకుండా ఫీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం కానివ్వండి, వాళ్ళు మీకు 100% న్యాయం చేయడం కానివ్వండి జరుగుతుంది. సో ఇదనమాట ఈ రోజు రీడింగ్ అనేది. సో మీ పార్ట్నర్ని మీ లైఫ్లో తీసుకురావడానికి యూనివర్స్ తీసుకురావడానికి రీజన్ ఏంటంటే, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ తీసుకురావడానికి కూడా రీజన్ ఏంటంటే మీ పార్ట్నర్ని బాగు చేయడానికి మీరు మీ పార్ట్నర్ లైఫ్లోకి వచ్చారనమాట. సో ఇది నా వీడియో. సో ఎవరికైతే కనెక్ట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.